గురువు నవంబర్ 11 మంగళవారం నాడు సాయంత్రం 6:31 కర్కాటక రాశిలో తిరోగమనం చెందాడు. ఇదే స్థితిలో వచ్చే ఏడాది అనగా 2026వ సంవత్సరం మార్చి 11వ తేదీ వరకు ఉంటాడు. గురుగ్రహం గౌరవం, ధనానికి అధిపతి. ఈ గ్రహం వక్రగతిలో ఉండటం వల్ల ఇప్పుడు దీని ప్రభావం చాలా రహస్యంగా ఉంటుంది. ముఖ్యంగా ద్వాదశ రాశులలో కుంభరాశి వారికి ఈ గురువు తిరోగమన కాలంలో ధనయోగం అనేది బలీయంగా ఉంటుంది. కొత్త ఆర్థిక పథకాలు రూపొందుతాయి. గతంలో ఉన్న మీ సమస్యలన్నీ మబ్బు వీడినట్లు తీరిపోతాయి. కొత్తగా మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం అయితే సాధించగలరు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. ఈ రాశి ఉద్యోగులు ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కొరకు కింద కనపడుతున్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.